హరి హరి రామ. గంగరాయి గంగా జలారి గంగో జలారి గంగా గంగరాయి గంగా నీలారు అమ్మ నీలారు అమ్మ.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగరాయే గంగా నిరారివమ్మ నిరారివమ్మ.
అయ్యో గంగాను గోలిచేటి గనడెవ్వరమ్మ గనడెవ్వరమ్మ గానమైన మట్టెవాడు గంగ సిలికాడే దేవి చిలికాడు.
గంగ నిన్ను కొలిసేటి గరుడవరమ్మ గరుడవరమ్మ గానమైన మట్టెవాడు గంగ సిరికాడు దేవి సిరికాడు.
అగో శరణ శరణ భరాని శరణం భరాని శరణం భరాని శరణ జోడు భద్రకాళి శంభవరాని గంగభవాని.
శరణం శరణం బరాని శరణం బరాని శరణం బరాని శరణదోడు భద్రకాళి శంభావిరాణి గంగ భవాని.
ఆ రామ.
రామ.
ఇది లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గు కథ 4 భాగాలు. ప్రధాన కథకులు జడ సింగరి, సహాయకులు అడె శంకరి, సహాయకులు జడ బీరేష్, డోలు వాయిద్యం అడె మహేష్, సహాయకులు సూరశేఖర్, సహాయకులు జడ మహేందర్. మూడవ భాగం ప్రారంభం.
శ్రీ హరి రామ.
రామ.
ఆ లీలవతి గర్భాన ఎప్పుడైతే బాలుడు జన్మించినాడో అగో మూడేళ్ళు మాత్రం 21 రోజు గంగను మాత్రం ఏంటంటే అంతలోన మాత్రం బొమ్మాపురి పట్నం వెళ్ళి నలుగురు భట్లు నలుగురు బ్రాహ్మణులు వేద వేదాంతం తెలిసిన ఎనమండుగు రాజులు తోలుకొచ్చి అమ్మవారు లీలవతి అమ్మా బట్ల బ్రాహ్మణుల చేతుల పెట్టబట్టే
బట్ల బ్రాహ్మణుల చేతి లోపల పెట్టినప్పుడే ఆయన బట్టవాడిని బ్రాహ్మణులు మాత్రమే ఆయన జాత కర్మలు చూసుకుంటా ఏ విధంగా పేరు నియమిస్తున్నారంటే మరి పట్నం చూడబోతేనేమో నాయన మరి ఏమున్నదండి?
పట్నమేమో మహేంద్రగిరి పట్నం ఉన్నది నాయన. వీళ్ళ తండ్రి పేరేమో మాత్రమేనా మరి ఏమున్నదంటే తండ్రి పేరేమో ఈరన్న కసుపుడు, తల్లి ఏమో లీలవాతి దేవి ఉన్నదే. ఈయనకు మాత్రమైన భక్తి విశ్వాసం ఎక్కువ కాబట్టి నాయన ఈయన పేరు మాత్రమైన భక్త ఫలాదుడు అంటారమ్మా రామ రామ.
భక్త ప్రహ్లాదుడంటానమ్మా రామ రామ.
ఆ ఫలాదుడు అంటారమ్మా రామ రామ.
భక్త ప్రహ్లాదుడంటానమ్మా రామ రామ.
ఆ పేరు కూడా పెట్టినారే రామ రామ.
అలడా పేరు కూడా పెట్టినారే రామ రామ.
భక్తి విశ్వాసం ఎక్కువ ఉన్నది, ఇతని పేరు మాత్రం భక్త ఫలాదుడు అంటే పేరు పెట్టినారు. అలా రామ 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 రామ.
రామ రామ
అలడా రామ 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 రామ.
భక్త పాలాదులు అంటే పేరు పెట్టింది నాయన. పట్టు వాళ్ళు దీవించి బ్రాహ్మణులు పోయి మాత్రమే పట్టు వాళ్ళు బ్రాహ్మణులు ఎవరు సంతానం వాళ్ళు వెళ్ళిపోయినారట. అలలా రాముడా రామన్న రామ రామ రామ.
అరడే రాముడా రామన్న రామ రామ రామ.
మరి బట్టలు బొమ్మలు వెళ్ళిపోని కానీ మరి అమ్మవారు లీలవాతిదేవి కళ్ళ చూసినది. పట్టు బట్టలు తీరిందే అమ్మా, పట్టు బట్టలు తీరి పొత్తులు వరిచి మరి ఏంటంటే అంతలోన మాత్రం జోలపారులు ఏ విధంగా వాడబట్టే మరి బంగారు తొట్లు కట్టి బంగారు తొట్లలో మాత్రం ఏంటంటే అసమట్టి బాలుని మాత్రం పాలాదుని వండబెట్టి జో అత్త జోనంద జో అత్త జోనంద జో శివతనంద జో అత్త జోనంద
జోపాలకుందో జో అత్త జోనందా
జోపాలకుందో జో అచ్యుతానంద
ఆ నల్లు గొట్టంగా ఆ నల్లు గొట్టంగా వరదవారంగా
ఆనల్లు కొట్టంగా అర్ధవారంగో ఆనల్లు కొట్టంగా
ఆ నల్లు గొట్టంగా
అర్ధవారంగు ఆనల్లు గోటంగా
అయ్యా ఓ
ఆనంద జోకుందో జో జోదానంద
ఆ నల్లు గొట్టంగా ఆ నల్లు గొట్టంగా వరదవారంగో ఆ నల్లు గొట్టంగా
ఆనల్లు కొట్టంగా
అర్ధవారంగు ఆనల్లు గోటంగా
ఆడబోయి పాలాదా ఆడబోయి పాలాదా అంగివారేసు ఆడబోయి పాలాదా
అంగివారేసు అడవై ప్రాణాద
కోగిల కొనబోయి కోగిల కొనబోయి కొమ్మల్ల పెట్టు కోగిల కొనబోయి
కొమ్మల్ల పెట్టు కోగిల కొండవయ్యి ఆనంద శోభారకుందు
జోచుదానంద
ఆనంద
అలలలలలలలలలలా. అమ్మవారు లీలవాది ప్రేమ తీర పాటలు వాడినది. పాటలు వాడు మాత్రం ఎడమన ఏడుగురు మాత్రం కురిన ఏడుగురు మాత్రం అయ్యయ్యో అపరంగి దాచీల పెట్టినది. బాలుణ్ణి పెంచుతున్నదే అమ్మా.
బాలుని మధ్యలో అయిన ఎడమన ఏడుగురు కుడి ఏడుగురు దాసి వాళ్ళు పెట్టినది. అమ్మవారు లీలవాది దేవి నాయన ఏ విధంగా పెంచుతున్నదంటే రామవో రామ రామ దేవో మానుభావో రామవో రామ రామ.
రామ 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 దేవయమాను బావో రామ ఓ రామ రామ
ఒక రోజులెల్లేనా రెండు రోజులెల్లేనా ఒక రోజులెల్లేనా.
ఒక రోజులేనా
ఎడువన ఏడుగురు కుడిన ఏడుగురు దాసి వాళ్ళ పెట్టింది. ఊకుండా పెట్ట ఒక దాసి, ఉగ్గు పెట్ట ఒక దాసి, పాలియ్య ఒక దాసి, పండు పెట్ట ఒక దాసి. ఒక నేల గడిసేనా రెండు నెలలు గడిసేనా ఒక నెల గడిసేనా.
రెండు నెలలు గడిసేరు ఒక నెల గడిసేరా
ఒక నెల గడిచిపోతుంది, రెండు నెలలు గడుస్తుంది నాయన. 12 నెలలు అంటే మాత్రం ఒక సంవత్సరం గడిచిపోతూ ఉన్నదాట. అయ్యో 5 ఏళ్ళ బాలుడే పాలాదుడు పెరిగేనా ఐదేళ్ల బాలుడు,
బాలుడు పెరిగేను బాలుడు
ఐదేళ్ల బాలుడు పాలాదుడు పెరుగుతుంటే తప తప అడుగు గొల్లె తను అడుగులు వేసుకుంటే మాత్రం తలుపు గొల్లెలను పడుతున్నాడ. అమ్మ అంట విలిసేనా నాన్న వంట విలిసేను, అమ్మ అంట విలిసేనా,
మంట విరిసేనా
నాన్న వంట వెలిసేరు అమ్మ వంట వెలిసేనా.
అమ్మ అంటే విలుస్తాడు నానంటే పలుకుతంటే అమ్మ అన్న ప్రేమలో అంత పిలుపులో మాత్రం ఎంత కమ్మని ప్రేమ ఉన్నదైనా. దేవి దేవి లీలవతియా అదే ఎంచంగా పెంచంగా అదే బాలాదులు మాత్రమైన ఐదేళ్ళ బాలుడు పెరిగిండాట. ఐదేళ్ళ బాలుడైనప్పుడే అమ్మవారు లీలవాతి కళ్ళ చూడబడ్డే నువ్వు. అమ్మవారు లీలవాతి దేవి కళ్ళ చూసి మాత్రమైన నా కొడుక మనది మాత్రమైన రాజుల పుట్టువాడి పుట్టుగా ఎండు కట్టే పలక బల్పాలు పట్టాలి మాత్రం పైన కట్టే పలకలు పట్టాలి, ఎండుదేమో పలక పట్టాలి, బంగారు బల్పం పట్టాలి.
అవునవును.
చదువు బల్లల్ల కొడుకో చదివిత్తనన్నది లీలవాతియో. కొడుకు తగ్గ వంటలు చేసింది ఆయన కొడుకు మాత్రమే అన్నం పెట్టిందాట. అన్నం పెట్టిన లీలవాతి దేవి కొడుకును మాత్రం సంకరెత్తుకొని బంగారుదేమో బల్పం పట్టుకొని ఎండిదేమో పలక పట్టుకొని చదువు బల్లల కాడికి ఏ విధంగా లీలవాతి దేవి వెళ్ళిపోతూ ఉన్నదంటే నీ రాజేనామిదిగో అందాల గోపాల బాల నీ రాజేనామిదిగో.
నీరాజనాలిదిగో అందాల గోపాల బాల నీరాజనాలిదిగో.
ఆడికెళ్ళి లీలవాతి ఎక్కడత్తా ఉన్నదమ్మా,
ఆడికెళ్ళి లీలావతి ఎక్కడత్తా ఉన్నదమ్మా,
కొడుకును ఎత్తుకొని ఎక్కడత్తా ఉన్నదేమి?
కొడుకును ఎత్తుకొని ఎక్కడత్తా ఉన్నదేవి?
చదువు బల్లా కాడ చేరవస్తా ఉన్నదా?
వస్తా ఉన్నదే
చదువు బల్లాగాడ తల్లి చేరవస్తదేవి.
మరి అమ్మవారు లీలవాదినా సంకన పాలాదు ఎత్తుకొని మాత్రం తాను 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 లీలవాది ఎక్కడత్తా ఉన్నదంటే
నే రాజానాలిదిగో అందాల గోపాల బాల నే రాజానాలిదిగో.
పంతులయ్య దగ్గర తల్లి చేరా వచ్చినాదా,
వచ్చినది,
పంతులయ్యా దగ్గరను తల్లి చేరా వచ్చినాదా.
వలపాల తిరిగినాదా, వందనాలు చేసినాదా,
అది వందనాలు చేసినాదా,
వలపాల తిరిగినాదా వందనాలు చేసినాదా.
దాపాల తిరిగినాది దండములు పెట్టినాదా.
తిరిగినాదా, దండములు పెట్టినాదా.
దాపాల తిరిగినాదా దండములు పెట్టినాదా.
మరి దాపల తిరిగింది దండాలు పెట్టి మాత్రం పలుపలు తిరిగి వందనాలు చేస్తాంది లీలవాది దేవి.
ఆ
అయ్యా మా రాజుల వారికి వందనాలు.
అవునవును
మరి నా కొడుకును మాత్రమే భక్త పాలాదు నేను పెట్టుకొని వచ్చిన. అయ్యా పంతులయ్యా, నా కొడుకు చదువు నేర్పియాలి.
అవునవును అవును నేర్పుతపో. అవి అని చెప్పి మాత్రం ఏంటంటే పంతులేక మాత్రం అదే పాలాదుని అప్ప చెప్పినది. ఆ పాలాదుని అప్ప చెప్పి మాత్రం లీలావాతిలో ఇళ్ళ సంత చేర వచ్చినది. అంతలోని మాత్రం పాలాదులు మాత్రం సాధన ఇళ్ళ చదువు పల్లెలనైనా. అయ్యో రామ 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 భక్త పాలాదుడైనా పాలాదుడు
భక్త పాలాదుడైనా పాలాదుడు
అవో ఏమి చెయ్యబట్టనమ్మా ఓ నాయనా.
ఏమి చెయ్యబట్టిరమ్మా ఓ నాయనా.
భక్త పాలాదుడు అంటే మాత్రం అంతలోని మాత్రం చిరునామా మాత్రం మంత్రం మాత్రం అంటుకున్నది కాబట్టి భక్త పాలాదుందేమో హరిమతం ఉన్నది, వాళ్ళ తండ్రిదేమో మాత్రం శివమతం ఉన్నదమ్మా. ఆ బల్లె ఉన్న పొల్లగన్లు పొల్లగన్లా
పొల్లగల్ల పొల్లగల్ల పొల్లగల్ల
ఇక పొల్లగన్ల మతమైన మతమైన
పొల్లగల్ల మతమైన మతమైన
బల్లె ఉన్న పొల్లగన్లు కూడా శివమతం ఉన్నది. అడ్డం బొట్లు పెట్టుకొని వత్తంటే మాత్రం పాలాదుంది మాత్రం నిలువు బొట్టు ఉన్నదయ్యా. అయ్యో పొల్లగన్లను దొరకబట్టే పాలాదుడు
పొల్లగలను దొరకబట్టే ప్రహ్లాదుడు
అడ్డం బొట్లు కూడా దూడబట్టే
ఆ వడ్డావు బొట్లు కూడా దుడబట్టే
అగో నిలువు నామాలు కూడా పెట్టబట్టే
నిలువు నామాలు కూడా పెట్టబట్టే.
అడ్డం బొట్లు మాత్రం పొల్లగన్లను దొరకబట్టి శివమతం వదిలిపెట్టి హరిమతం పట్టుమని మాత్రం అడ్డం బొట్లు దూసేస్తాడు, నిలువు నామాలు పెడతాడు. అయ్యో అట్లా కొన్ని రోజులన్నా రోజులన్నా
అట్లా కొన్ని రోజులన్నా రోజులన్నా
అయ్యో రోజులు జరగబట్టే రామ రామ.
రోజులు జరగబట్టే రామ రామ.
అట్లా కొన్ని రోజులు జరుగుతుంటే మాత్రం అయ్యయ్యో అంతలోన మాత్రం సాధన గిరిలల్లో చదువు చెప్పి మాత్రం పంతులు అయ్యే కళ్ళ చూసి ఈ పొల్లగాడు మాత్రం నాకు ఏమిటారు లేడని చెప్పి మాత్రం అదే పంతులయ్య మాత్రం ఎవరు మరి అందరిని నా ఇక్కడి దగ్గర మాత్రం ఈరన్న కసుపుని దగ్గర చేరవచ్చు. ఇంటిరి ఇంటిరి రాజులారో ఓ ఈరన్న కసుపుడా, ఓ ఈరన్న కసుపుడా, ఓ రాజవర్జ, నీ పిల్లగానికి చదువు చెప్పుడు నా వల్ల కాదయ్యా. నీదేమో శివమతం ఉన్నది, అతనిదేమో హరిమతం ఉన్నదయ్యా. అగో నారాయణ అన్న మాట మాత్రం మతి మర్తలేడు. ఆ పిల్లగాని మాత్రం చదువు చెప్పుడు నా వల్ల కాదన్నప్పుడు వెంటనే ఈరన్న కసుపుడి కళ్ళ చూసినాడు.
మన నాయన కొడుకుతో కొడుకును మాత్రమైనా నీ కొడుకు మాత్రం చదువు ఎప్పుడు నా వల్ల కాదన్నాడు. నీది చూడబోతేనేమో శివమతం ఉన్నది, అడ్డబొట్టు ఉన్నదయ్యా. మరి ఆయన చూడబోతేనేమో నిలువు బొట్టు ఉన్నది, హరిమతం ఉన్నది. నీ కొడుకు చదువు ఎప్పుడు నా వల్ల కాదు అని చెప్పినాడు. ఆగ్రహమైన కోపానికి వచ్చిండే అమ్మా. అంతదండి వీరన్న కశిపుడు. ఆగ్రహమైన కోపానికి వచ్చి అంతదాండి వీరన్న కశిపుడు మాత్రమైనా ఎక్కడ ఉన్నాడంటే అలా కొడుకును దగ్గరాను దగ్గరానా,
కొడుకున్న దగ్గరాను దగ్గరాను,
కొడుకు దగ్గరాను దగ్గరాను,
ఆ కొడుకు దగ్గరాను దగ్గరాను,
జ్వరవస్త ఉన్నాడమ్మా ఓ నాయనా,
ఓ నాయనా,
చేరవత ఉన్నాడమ్మా ఓ నాయనా,
జ్వరవస్త ఉన్నాడమ్మా ఓ నాయనా.
ఓ నాయనా,
ఆ చేరవత ఉన్నాడమ్మా ఓ నాయనా.
జ్వరం వచ్చి మాత్రమే కొడుకు ప్రహ్లాదుని దొరకబట్టి మాత్రమే ఏం చేస్తా ఉన్నాడంటే, అయ్యో నా కొడుకు పాలాదా పాలాదా,
నా కొడుక ప్రాణాదా ప్రాణాదా,
నాది చూడబోతేనేమో శివమతం ఉన్నది, నువ్వు చూడబోతేనేమో హరిమతం పట్టినవా నా కొడుక, హరిమతం బానయ్యి నా కొడుకు అని చెప్పి మాత్రం కొడుకుంతో దొరకబట్టి మార్గ మార్గ దెబ్బలు కొడుతాడాట. ఓ నాయనా, మరి కొడుకుని దొరకబట్టి మార్గ మార్గ దెబ్బలు కొట్టి మాత్రమే కొడుకును వదిలిపెట్టి మాత్రం అదే రాజుల కచేరి వద్దకు వెళ్ళిపోయిండు.
అవును.
రాజుల
అంతలోన కొడుకును కొట్టంగానే మాత్రం అమ్మవారు లీలవాది కళ్ళ చూసి ఇనవయ్య ఇనవయ్యా ఇనవయ్య ఇనవయ్యా నాదా, లేక లేక ఏకైక పుత్రుడు ఉన్నాడయ్యో.
కొడుకును దెబ్బలు కొట్టకు, కొడుకును దెబ్బలు కొట్టకు నాదా అని చెప్పంగానే మాత్రం ఏంటంటే ఈరన్న కశ్యపుడు మాత్రం నీ కొడుకు బుద్ధి చెప్పి హరిమతం మానేసి మాత్రం శివమతం పట్టమని చెప్పినాది. అగో అనగానే కొడుకుని అంటే పెట్టుకొని పోయి మాత్రం అమ్మవారు లీలవతి అగో రోరి కన్న కొడుకా నా కొడుకా, అయ్యో నా కొడుక ముద్దులయ్యా ముద్దులయ్యా,
తారోరి కన్న కొడుక నా కొడుక, నా కొడుక ముద్దులయ్యా ముద్దులయ్యా,
అయ్యో నా కొడుక ముద్దులయ్యా ముద్దులయ్యా,
నా కొడుక ముద్దులయ్యా ముద్దులయ్యో,
అగో శివమాత ఉన్నదిరా నా కొడుక,
అరది శివమాత ఉన్నదిరా నా కొడుక,
అయ్యో హరిమాత వదిలిపెట్టి వదిలిపెట్టు
హరి మాత వదిలిపెట్టి వదిలిపెట్టు,
శివమాత పట్టురా కుమారుడా.
ఆ శివమాత మట్టురా కుమారుడా.
హరి హరి అంటే మాత్రం హరికి మనకు అగ్గి పగలున్నాయి, హరి మాత వదిలిపెట్టి మాత్రం శివమాతం పట్టు కొడుకో. అయ్యో కన్న తల్లి లీలవాతి లీలవాతో
కన్నదల్లి లీలవాది లీలవాదు,
ఓదార్చి బుద్ధులన్నా బుద్ధులన్నా,
ఆ ఓదర్చి బుద్ధులన్నా బుద్ధులన్నా,
అయ్యో బుద్ధులు చెప్పుదంటే ఓ నాయనా,
బుద్ధులు చెప్పుదంటే ఓ నాయనో.
కన్న తల్లి లీలవాతి ఓదార్చి బుద్ధి చెప్పుదంటే ఎంత చెప్పినా కానీ అంతలోన మాత్రము భక్త పాలాలు మాత్రం తల్లి మాట ఇంటలేకపోయానమ్మ.
అయ్యో ఇంటి అమ్మ కన్న తల్లి కన్న తల్లి,
అయ్యో
ఏంటి మామ కన్న తల్లి కన్న తల్లి,
అరే అన్న మాటలైనా మాటలైనా
మాటలన్నా
అరే అన్న మాటలైనా మాటలైనా
ఆజ్ఞలు తప్పబోను తప్పబోనే.
ఓనో
ఆగారు తప్పబోను తప్పబోను.
ఏమిటే కన్న తల్లి లీలవాతి, హరి అన్న మాట మాత్రమైన ఆజ్ఞ తప్పబోదు, శివ అన్న మాట మాత్రం నాకు నోటికి రాదాయే.
తాట తెగిపోతుంది.
6 3 గడిజలన్నా గడిజలన్నా,
గడేనన్నా
6 3 గడియలన్నా గడియలన్నా,
అయ్యో బుద్ధులు చెప్పబట్టే లీలవతి
ఆ బుధులు చెప్పబట్టే నీలవాది.
ఎంత చెప్పినా కానీ వారి మతం వదిలి పెడతలేడు, శివమతం పడతలేడు. మరి ఏంటంటే శివమతానికి ఇట్లా వచ్చిందే నా కొడుకు అని చెప్పి మాత్రం అంతలోన మాత్రం ఎవరు ఈరన్న కష్టపడే కళ్ళ చూసి
ఆ
బట్టలు తోలి మాత్రం కచేరి కాడికి తోలకొచ్చినాడు. కచేరి కాడికి తోలుకొచ్చినప్పుడే అమ్మో ఓ భక్త ఓ పాలాద, హరిమాత వదిలిపెట్టి కొడుక శివమతం పడ్డరాదురా.
నాయనా నేను మాత్రమైన హరిమాత వదిలిపెట్టా శివ శివమతం పట్టబోను అని చెప్పిన ఆయన నాయనతో ఆ విధంగా మాటలు మాట్లాడంగా నాయన వీరన్న కసుపుడి కళ్ళ చూసి, ఓ కొడుకా నీ అరిగిట్లా నీ వద్దున ఇట్లా ఉన్నట్టు అయితే నేను ఒక్క బంటు పందెం కడతా కొడుక, నా పందానికి ఇట్లా నువ్వు ఇట్లా నేరునకి ఇట్లా గెలిచినట్టు అయితే నేను నమ్ముతానన్నాడే అమ్మా.
వెంబడే జట్టి వాళ్ళ జవాన్ల దగ్గర పిలిచిండు.
అవునవును
జట్టి వాళ్ళ జవాన్ల దగ్గర పిలిచి మాత్రమైన ఏమిరా కొడుకులాల మూడు ఉక్కు గుండ్లు తెమ్మన్నాడు. ఆ ఉక్కు గుండ్లను మూడు దిక్కుల మూడు పెట్టిండు.
అవునవును
మూడు పెట్టి మాత్రం ఆయన మూడు ఉక్కు గుండ్ల మీద ఒకటి ఏంటంటే ఒక ఆయన పక్కలాయి పెట్టినాడు. ఇను పక్కలాయి పెట్టి మాత్రమైన ఇద్దు మిరస నూనె పోసినాడు. నూనె పోసి మాత్రమే పొయ్యిల మంట పెట్టి మాత్రం పొయ్యి మీద గంజి పెట్టినాడ. మంట మండుతంటే నూనె మాత్రం సలసల సలసల మసులుతుంది నూనె. నూనె మసలంగానే కొడుకును దగ్గర పిలిచినాడు. నా కొడుక నా కొడుక పాలాదా, ఈ బంగారు ఉంగురాన్ని తిత్తాన ఈ నూనె లోపలేస్తాన కొడుక, నీకు దిక్కు గిట్లా వరి గిట్లా ఉన్నట్టు అయితే విష్ణుమూర్తి గిట్లా ఉన్నట్టయితే నువ్వు ఇట్లా విష్ణుమూర్తి భక్తును అయినట్టయితే ఈ ఉంగరము దియ్యి కొడుకో అని చెప్పినప్పుడే భక్త ప్రహ్లాదుడు కళ్ళ చూసినాడు. భక్త ప్రహ్లాదుడు కళ్ళ చూసి మాత్రమే బంగారు ఉంగరం కాడికి ఏ విధంగా వెళ్ళిపోతూ ఉన్నాడంటే అలా రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ ఓ రామ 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 రామ.
రామ రామ
రామ ఓ రామ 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 రామ.
ఎక్కడ వేనమయ్యా వాది విష్ణుమూర్తి, నువ్వే కాని నేను కాదని చెప్పి మాత్రమే 5 ఏళ్ల వారధి పట్టిండు, 10 ఏళ్ల పప్పుది పట్టినాడ. పట్టు దారాలు పట్టి పరిపరిపితమైన వేడుకుంటూ మాత్రమే విష్ణుమూర్తిని వాది వేసి సలసల సలసల మసిలేని నూనె లోపల చెయ్యి పెట్టినాడు. అయ్యో బంగారి ఉంగురాము ఉంగురాము
ఉంగురామే
బంగారు ఉంగురాము ఉంగురాము
ఉంగురాము తీసినాడు తీసినాడా.
తీసినాడు పాలాదుడు.
ఆ ఉంగురాము తీసినాడా తీసినాడా.
నాయనా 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 నాయనా, ఇక నువ్వు చెప్పినట్టుగా బంగారు ఉంగరం తీసిన నూనెలకెళ్ళి.
చూసినవా ఉంగరం తీసినంత లోపల మాత్రం హరి మాత్రం వదిలిపెడతలేడు, శివమాతం పడతలేడు. ఈయన హరి ఎక్కడ ఉన్నాడు అని చెప్పి మాత్రం ఏంటంటే ఈయన హరిభక్తి కళ్ళ చూద్దామని చెప్పి మరి అదే భటులతో ఏమని చెప్తున్నాడంటే ఆ మతి కచ్చిన ఏనుగులు తెచ్చి మాత్రం ఏంటంటే అంతలో పాలాదుని దొక్కియండ్రి, ఏనుగలతో దొక్కిండ్రి, మరి గుర్రాలతో దొక్కిండ్రి అన్నంత లోపల మాత్రం అంతలోన భటులే కళ్ళ చూసినారు. మతి ఏనగాల ఏనగాల
అది ఎనగాల ఎనగారు
మత్తి కచ్చిన ఏనగాల ఏనగాల
ఎనగాల ఎనగాల.
మత్తి కచ్చిన ఏనుగలు తెచ్చి మాత్రం పత్తి కట్టి గుర్రాలతో మాత్రం ఏనుగలతో దొక్కించిన కానీ ఎంత దొక్కించినా కానీ హరి అన్నమాట వదులుతలేడు. హరి అన్నమాట వదలకపోతే మాత్రం వెంటనే ఈ రెండు కథడు కళ్ళ చూసి ఏమని చెప్తా ఉన్నాడంటే అలలలలలలలల భటులారా,
ఇది లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గు కథ 4 భాగాలు. ప్రధాన కథకులు జడ సింగరి, సహాయకులు అడశంకరి, సహాయకులు జడ బీరేష్, డోలు వాయిద్యం అడే మహేష్, సహాయకులు సూరశేఖర్, సహాయకులు జడ మహేందర్. గ్రామం శిర్ష, మండలం కౌటల్, జిల్లా కొమురం భీం asifabad.
మంగారవాణి పాడరు బంగారులంతా శృంగార జ్యోతులివరే.
మంగళవారి పడరే బంగారులంతా శృంగార జ్యోతులివరే.
1 2 3గా 3 2 6గా 6 6 12గా ఆరాతి గురు రాజా జై మంగళము వారాతి పావు రాజా.
ఆరుగా 12గా వారధి గురు రాజా జయ మంగళము వారధి బాహు రాజా.
ఆ పుట్ట మీది కొమ్మ పూతారించిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అల్లాదే ఓ కొమ్మ వారధులాగివ్వంగా ఎల్ల పర్వతాల మల్లన్నకు ఎంటానే ఎములాడ రాజన్నకు మంగళవారి పాడారమ్మ మా మల్లయ్యకు మంగళ జ్యోతులు వరోయమ్మ.
చిన్న చిన్న కొమ్మ కొమ్మ మంగళవారి పాడారమ్మ మా మల్లయ్యకు శృంగార జ్యోతులు రోయమ్మ.
మంగళవారి పాడారమ్మ బంగారులంతా శృంగార జ్యోతులు వరోయమ్మ.
మంగళవారి పాడారమ్మ బంగారులంతా శృంగార జ్యోతులు రోయమ్మ.
1 2 3గా 3 2 6 6 12గా ఆరాతి గురు రాజా జై మంగళము వారాతి పావు రాజా.
ఆరుగా 12గా వారధి గురు రాజా జయ మంగళము వారధి బాహు రాజా.
శుభో శుభోదయం కలిగి నమో పతి పార్వతీ కోటి.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.